మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నూతక్కి గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఇటుగా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. నూతక్కిలో మనకి ఎక్కువ రైతులు కనిపిస్తారు. ఇక్కడ బ్యాంకులు ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి. నూతక్కి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక గ్రామం అన్నమాట. ఎక్కువ అభ్యుదయ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. రేవేంద్రపాడు వంతెన మీదుగా లోనికి వచ్చేస్తే మనం ఈ నూతక్కి వచ్చేయచ్చు అనమాట. విజయవాడ నుంచి ప్రత్యేకంగా నూతక్కికి బస్సు సర్వీసు కూడా ఉంది. ప్రత్యేకంగా విజయవాడ పండిట్ నెహ్రూ బస్సు స్టేషన్ నుంచి నూతక్కి గ్రామానికి ప్రత్యేకంగా బస్సు సర్వీస్ ఉంది. అదేవిధంగా మంగళగిరి నుంచి నూతక్కి గ్రామానికి ఆటో సర్వీస్ ఉంది. నూతక్కి గ్రామం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ రామాలయం ఉంది, శివాలయం ఉంది. అన్ని రకాల పార్టీల వారు కూడా ఇక్కడ ఉన్నారు. అన్ని పార్టీల రాష్ట్ర నాయకులు కూడా ఈ ప్రాంతంలో ఉండటం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. బ్యాంకులు ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం నూతక్కి గ్రామం. గ్రామీణ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మనం చూడొచ్చు అనమాట. ఈ ప్రాంతం మొత్తం పట్టణీకరణ, గ్రామీణ ప్రాంతం మేళవించి కనిపిస్తుంది అనమాట ఈ నూతక్కి గ్రామం. ఎక్కువ పంట పొలాలు మనం చూడొచ్చు నూతక్కి గ్రామంలో. నూతక్కి మెయిన్ రోడ్డు ఇది. ఇటుగా వెళ్తే కళావేదిక ఇవన్నీ చూడొచ్చు అనమాట. నూతక్కి మెయిన్ రోడ్డు. ప్రత్యేకంగా ప్రభుత్వ బ్యాంకులు మనం చూడొచ్చు. ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు మనకి కనిపిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా నూతక్కి ఒక వ్యవసాయానికి పెట్టింది పేరుగా చెప్పుకుంటారు. వ్యవసాయం ఎక్కువగా చేస్తున్న రైతులు ఎక్కువగా మనం కనిపిస్తూ ఉంటారు. నూతక్కి చూడండి, వేణుగోపాల స్వామి దేవాలయం, రామాలయం, శివాలయం అన్నీ ప్రక్క పక్కన మనం చూడొచ్చు అనమాట. మెయిన్ రోడ్డు ఇటు నుంచే వెళ్ళిపోవచ్చు మనం, చిర్ర ఊరికి వెళ్ళిపోవచ్చు లోనకి ఇటు నుంచి వెళ్తే. ఇటు నుంచి తాడేపల్లి మండలానికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా నూతక్కి నుంచి. వడ్లపూడి నుంచి రవీంద్రపాడు, రవీంద్రపాడు నుంచి నూతక్కి, నూతక్కి నుంచి చిర్రావూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా తాడేపల్లి మండలంకి వెళ్ళిపోవచ్చు. అంటే ఈ రోడ్ని కేఎల్సీకి వెళ్ళిపోవచ్చు, Koneru Lakshmaiah college of engineering KLU యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి డైరెక్ట్గా. ఏదైనా అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామం నూతక్కి గ్రామం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మనం చూడొచ్చు అనమాట. రామాలయం, శివాలయం, చర్చీలు, ప్రార్థనా మందిరాలు, మసీదులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ప్రధాన రహదారి ఇది. ఏదైనా సరే పచ్చని చెట్లతో గ్రామీణ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండే పంట పొలాలు ఈ నూతక్కి గ్రామంలో మనం చూడొచ్చు.
అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వరి కూడా మనం చూడొచ్చు. నూతక్కి గ్రామం అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా మనం చూడొచ్చు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నూతక్కి గ్రామం మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఒక పార్టీ గెలవాలన్నా అధికారంలోకి రావాలన్నా ఈ నూతక్కిలో వచ్చిన మెజార్టీ ఒక విశేషంగా చెప్పుకుంటారు. ఇక్కడ వేసే ఓటు తీర్పు ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందన్నమాట. ఉదాహరణకి ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందనుకోండి, ఇక్కడ ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలుస్తారు, అలా అన్నమాట. ఈ విధంగా ఒక సెంటిమెంట్గా ఉంటుంది నూతక్కి. ఇటు నుంచి చిర్రావూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, గుండిమెడ, చిర్రావూరు, కేఎల్యు యూనివర్సిటీ, వడ్డేశ్వరం మొత్తం ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. నూతక్కి పొలాలు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నూతక్కి గ్రామం. కొన్ని రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు. ఇది ప్రధాన రహదారి అనమాట. నూతక్కి గ్రామంలో కొన్ని చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా వేయాలని చెప్తున్నారు కొంతమంది రైతులు. ఇవన్నీ పొలాలు అన్నమాట. ఆహ్లాదభరితంగా ఉంటుంది పొలాలు. పచ్చని ప్రకృతి నడుమ నూతక్కి గ్రామాన్ని మనం చూస్తున్నాం. రైతులు ఎక్కువగా ఉండే నియోజకవర్గంలో ఈ గ్రామంలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. నూతక్కి గ్రామ రైతు అంటే ఒక అభ్యుదయ రైతుగా చెప్పుకుంటూ ఉంటారు. చిర్రావూరు వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి డైరెక్ట్గా, గుండిమెడ, చిర్రావూరు, తాడేపల్లి, వడ్డేశ్వరం ఈ లైన్ మొత్తం వెళ్ళిపోవచ్చు. ఇదే రోడ్నే విజయవాడ నుంచి నూతక్కి వచ్చే బస్సు సర్వీస్ కూడా మనం చూడొచ్చు. ప్రత్యేకంగా విజయవాడ పండిట్ నెహ్రూ బస్సు స్టేషన్ నుంచి నూతక్కి గ్రామానికి బస్సు సర్వీస్ నడుపుతారు ఇటు నుంచి. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి నుంచి నూతక్కి గ్రామానికి ఆటో సర్వీస్ కూడా ఉంది. ఈ విధంగా నూతక్కి అభివృద్ధి చెందుతున్న ఒక గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. ప్రగతి పదంలో నూతక్కి గ్రామంగా చూడొచ్చు మనం. పచ్చని ప్రకృతి, పంట పొలాలతో నూతక్కి ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ పంటలు బాగా పండించే అభ్యుదయ రైతులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు, రైతు నాయకులు ఇక్కడ చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి నియోజకవర్గంలో రైతు నాయకులు గల పెద్ద గ్రామం నూతక్కి గ్రామం అని చెప్పవచ్చు. జిల్లా స్థాయిలో రైతు నాయకులు చాలామంది ఈ నూతక్కిలో మనం చూడొచ్చు అనమాట. అన్ని పార్టీల వారు ఇక్కడ ఉంటారు.